కోట్లు విలువ చేసే ఇంటిని కావ్యకి కానుకగా అందిస్తూ ఈ వ్యాలంటైన్స్ డేని మరింత స్పెషల్ చేస్తూ మనందరి ముందుకే వచ్చేసిన Bigg Boss nine winner Nikhil. అందరికీ తెలిసిన విషయమే, Nikhil కావ్య సీరియల్స్ ద్వారా మంచిగా వాళ్ళ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటూ ప్రేమ అభిమానాల్ని దక్కించుకున్నారు అభిమానుల నుండి. ఇక ఈ జంట బిగ్ బాస్ హౌస్లో కనిపిస్తారు కలిసి అనుకుంటే Nikhil మాత్రమే బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళి అందరినీ షాకిస్తూ వచ్చేస్తాడు, బ్రేకప్ అయిపోయింది అంటూ. ఇక ఆ తర్వాత Nikhil కావ్యలు మరి కలవరని అందరం ఊహించాము. ఇక Nikhil సైతం తన బ్రేకప్ విషయాన్ని అభిమానులకి చెప్పి కంటతడి పెట్టిస్తూ కనిపించాడు. బయటికి వెళ్ళాక కావ్యతో ఎలా అయినా కలిసి కాళ్ళ వెళ్ళ పడి అయినా తన జీవితంలోకి మళ్ళీ కావ్యని రప్పించుకుంటాను అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. ఆ విషయాన్ని Nikhil బయటికి వెళ్ళాక ఎంతవరకు నిజం చేస్తాడు? ఇక బిగ్ బాస్ టైటిల్ని కూడా కొట్టేశాడు. ఇక కావ్యాన్ని మర్చిపోతాడా, కొత్త జీవితాన్ని మొదలు పెడతాడా అంటూ అందరి మనసులో ఒక ప్రశ్న మొదలైంది. వాటన్నిటిపైన Nikhil అయితే వాటన్నిటికీ క్లారిటీ అందిస్తూ కావ్య కోసమే నేను ఎప్పటికీ ఉంటాను అంటూ తెలియజేసుకుంటూ వచ్చాడు. అలా వీరిద్దరూ కలిసిన కొన్ని పార్టీకి సంబంధించిన ఫొటోస్తో పాటు టెంపుల్ విజిటింగ్ ఫొటోస్ కూడా నెట్టింట హల్చల్గా మారాయి. అయితే వీరిద్దరూ కలిసే ఉన్నారు కానీ ఈ విషయాన్ని ప్రస్తుత కాలంలో అఫీషియల్ చేయాలి అనుకోవట్లేనట్లు తెలియజేసుకుంటూ వస్తున్నారు సన్నిహితులు. ఇదే విషయం పైన ఇప్పుడు Nikhil కొత్త ఇంటి కలని నిజం చేస్తూ కావ్య కోసం ఒక సొంత ఇంటిని కూడా కట్టినట్లు తెలియజేసుకుంటూ వస్తున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ నెట్టింట అందరినీ ఆకట్టుకుంటున్నాయి.